మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని అంతర్రాష్ట్ర వంతెన వద్ద ఇద్దరు చిరుతపులి చర్మ స్మగ్లర్లను పట్టుకున్నారు పోలీసులు. పట్టుబడ్డ వారి వద్ద నుంచి పోలీసులు చిరుతపులి చర్మాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లాకు చెందిన దుర్గం పవన్, బాబర్ ఖాన్ గా పోలీసులు గుర్తించారు. పోలీసులు విచారించగా బీజాపూర్ జిల్లా బోడుగుట్ట అటవీ ప్రాంతంలో రెండు సంవత్సరాల క్రితం దుర్గం పవన్ చిరుతపులిని చంపినట్లుగా తెలిపారు. చిరుతపులి చర్మాన్ని మంచిర్యాల జిల్లా కేంద్రంలోని గుర్తు తెలియని వ్యక్తికి విక్రయించే క్రమంలో కోటపల్లి మండలంలోని అంతర్రాష్ట్ర చెక్పోస్టు వద్ద పట్టుకున్నట్లుగా తెలిపారు. వారిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లుగా పేర్కొన్నారు.
మధ్యాహ్నం రాపన్పల్లి సిరివంచ బ్రిడ్జ్ వద్ద, ప్రాణహిత మీద ఉన్న బ్రిడ్జ్ వద్ద మా ఎస్ఐ గారు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పై అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తా ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు తారాసపడ్డారు. వాళ్ళు వచ్చేసి దుర్గం పవన్, బాబూర్ ఖాన్. వీళ్ళిద్దరు కూడా బీజాపూర్ డిస్టిక్ భూపాలపల్లి పట్నం భూపాలపట్నం ఛత్తీస్గఢ్ వీళ్ళది. వీళ్ళిద్దరిని ఇది చేసి ఆ వెహికల్లో సెర్చ్ చేస్తా ఉంటే ఆ వెహికల్లో ఒక చిరుతపులి చర్మం అగుపడ్డది. ఆ వెంటనే ఆ చిరుతపులి చర్మంగా భావించి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ రవి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఆర్ఓ గారు తన టీంతో పాటుగా వచ్చి చర్మాన్ని పరిశీలించి ఇది చిరుతపులి చర్మంగా భావించడం జరిగింది. వెటర్నరీ డాక్టర్ని యాజ్ పర్ ఎస్ఓపి ప్రకారంగా wild life act nineteen seventy two దానిలో భాగంగా వెంటనే వెటర్నరీ డాక్టర్ని పిలిపించి ఆ స్కిన్ యొక్క దాన్ని అంతా కూడా దాన్ని పరిశీలించడం జరిగింది. తర్వాత ఈ స్కిన్ యొక్క కొంత భాగాన్ని కత్తిరించి సిసిఎంబి ఈ సెంట్రల్ ఫర్ మాలిక్యులర్ బయాలజీ వారికి పంపడం జరుగుతుంది. అది చిరుతపులి చర్మమేనా కాదా, దాని వయసు ఎంత, ఇవన్నీ కూడా D according to D N A test ప్రకారంగా చేయడం జరుగుతుంది. ఈరోజు.